జూలై నెలలో కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా ఒక మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి పదవి స్వీకరించిన తర్వాత మొదటిగా క్యాబినెట్లో చర్చించి మీడియాతో చెప్పిన మొదటి అంశం ఏమిటంటే కరెంటు బిల్లు ఛార్జెస్ కోసం అన్నమాట. అసలైతే కనుక ఆంధ్రప్రదేశ్లో కనుక విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి ఆంధ్రప్రదేశ్ జనాలు బెంబేలెత్తిపోయారు. ఎందుకంటే కరెంటు బిల్లుల్లో వచ్చే ఛార్జెస్ చూసి ఎందుకోసం వస్తున్నాయో, అసలు దేనికోసం వేస్తున్నారు, దాన్ని మనం ఎందుకు కడుతున్నామో అసలు విషయం కూడా తెలియకుండా కరెంటు బిల్లులు కట్టేస్తున్నారు. ఈ కరెంటు బిల్లు ఛార్జీలు పెరగటం వల్ల మనకి అన్ని వర్గంలో ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా భారంగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నెల వచ్చేసరికి కరెంటు బిల్లు కట్టకపోతే మళ్ళీ కరెంట్ కట్ చేస్తారు, మళ్ళీ దానికి 100 రూపాయలు ఫైన్ కింద కట్టాల్సి ఉంది. అది 100 అవ్వచ్చు, 50 అవ్వచ్చు. ఇలా ఈ భయంతో జనాలు చాలా చాలా భారంగా ఫీల్ అయ్యి కరెంటు బిల్లులు కడుతున్నారు. అయితే గత ప్రభుత్వంలో మనకి చాలాసార్లు కరెంటు బిల్లు పెరగటం అయితే జరిగింది. అది ఎందుకు పెరిగిందో తెలియదు, మనం కూడా కట్టేస్తూ ఉన్నాం. అది మనకు అవసరం కాబట్టి కడుతూ ఉన్నాము. కరెంటు బిల్లు చూసుకుంటే 25 రూపాయల నుంచి 45 రూపాయల వరకు ప్రతి బిల్లుల్లో కూడా అందరికీ కూడా కామన్గా ఛార్జెస్ వస్తున్నాయి. మనం కాల్చిన దాంతోపాటు ఈ ఛార్జెస్ కూడా పే చేయాల్సి వస్తుంది. ఏం చేస్తున్నాం అన్నమాట, ఎందుకంటే వేరే దారి లేదు కనుక కంపల్సరిగా పే చేస్తున్నాం. అయితే దీని మీద స్పందించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అధికారంగా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందించాలని చెప్పి వెల్లడించటం అయితే జరిగింది. అలాగే జూలై నెలలోనే కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా ఒక శుభవార్త చెప్పారన్నమాట. అది ఏంటంటే కనుక గత ప్రభుత్వము అనేక సార్లు కరెంటు బిల్లు పెంచారు. వాటి మీద సబ్ రేట్స్తో పాటు కరెంటు బిల్లు మీద ఉన్న ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా పెంచటం జరిగింది. అయితే వీటన్నిటికీ కూడా ఇక మీద మేము పెంచము అని చెప్పి వాటిని తగ్గించటానికి ప్రయత్నిస్తామని, ఇకపై ఆ ఛార్జెస్ అలా సర్దుబాటు చేసుకుంటూ చివరికి వాటిని రద్దు చేస్తామని ఈ ప్రభుత్వం అయితే చెప్పటం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ సమస్యలను తీరుస్తామని, నాణ్యమైన విద్యుత్ని అటు పిల్లలకు ఇటు వ్యవసాయానికి కూడా అందిస్తామని, సాధ్యమైనంత వరకు ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ని, అలాగే కస్టమర్ ఛార్జెస్, అలాగే ఫిక్స్డ్ ఛార్జెస్ని వీటన్నిటిని తీసేయడానికి ప్రయత్నిస్తామని చెప్పటం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా బాధ్యతలను స్వీకరించిన వెంటనే మనకి ప్రకటించిన శుభవార్త కరెంటు బిల్ అనే చెప్పవచ్చు. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులతో ప్రజలు ఎంతో విసిగిపోయారని, ఆ బిల్లుల్లో వచ్చే ఎక్స్ట్రా ఛార్జెస్ చాలా ఇబ్బందులకి గురి అయ్యారని, ఇకపై మీకు అలాంటి ఛార్జెస్ ఉండవు అనేది చెప్పటం అయితే జరిగింది. ఎన్నికల సమయంలో కూడా ఈ కరెంటు బిల్లుల మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని కూడా చెప్పారు. అలాగే విద్యుత్ పంపిణీ సంస్థ మనకి ఇంటికి కరెంట్ రావాలంటే లైన్లు వేస్తారన్నమాట.
లైన్లు కానీ, సబ్స్టేషన్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏర్పాటు చేయవలసి ఉంటుంది. వాటి ఏర్పాటుకి ఖర్చు చేసిన ఆ యొక్క అమౌంట్ని వసూలు చేయడమే ఫిక్స్డ్ ఛార్జెస్గా పరిగణిస్తారు. మన కరెంటు బిల్లులో వచ్చే ఫిక్స్డ్ ఛార్జెస్కి వచ్చే కారణం ఇదే అన్నమాట. కరెంటు బిల్లు మన కరెంటు బిల్లులో వచ్చే కొన్ని ఛార్జెస్ అంటే మనకి ఫిక్స్డ్ ఛార్జెస్ కానీ లేకపోతే కస్టమర్ ఛార్జెస్ కానీ ఇది ఎలా వేస్తారు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. మనకి ఫిక్స్డ్ ఛార్జెస్ అంటే ఏమిటంటే విద్యుత్ సంస్థ పంపిణీ నుంచి మన ఇంటికి కరెంట్ రావాలంటే లైన్స్ కానీ, సబ్స్టేషన్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏర్పాటు చేయవలసి ఉంటుంది. వాటి ఏర్పాటుకు అయ్యే ఖర్చు ఆ అమౌంట్ని మనకి ఫిక్స్డ్ ఛార్జెస్ కింద పరిగణించి మనకు వసూలు చేస్తారన్నమాట. దీనిని ఫిక్స్డ్ ఛార్జెస్ అంటారు. ఇంటికి కనెక్షన్ తీసుకునేటప్పుడు 2 కిలోవాట్స్, 4 కిలోవాట్స్ అని లెక్కల మాదిరిగా తీసుకుంటాం. అలా 1 కిలోవాట్స్కి మన అవసరాన్ని బట్టి కిలోవాట్స్ని తీసుకుంటాం. ఆ కిలోవాట్స్కి 1 కిలోవాట్స్కి 10 రూపాయల చొప్పున వాళ్ళు ఎన్ని కిలోవాట్స్ అయితే అన్ని 10 రూపాయలు వసూలు చేస్తారన్నమాట. కరెంట్ లైన్లు వేసి ఎప్పుడో 40 ఏళ్ళు అయి ఉంటుంది, గడిచిపోయి కూడా ఉంటాయి. వాటి ఫిక్స్డ్ ఛార్జెస్, సర్ఛార్జెస్ ఇప్పటికీ దీనిలోనే వసూలు చేస్తూ ఉంటారన్నమాట. కరెంట్ సప్లై కోసం ఇంటికి కరెంట్ సప్లై చేస్తే ఛార్జెస్ని కస్టమర్ ఛార్జీలుగా వేస్తారన్నమాట. అంటే ఇంటి కోసం మనకి వేస్తారు కదా, దానిని కస్టమర్ ఛార్జెస్ క్రింద వేస్తారన్నమాట. నెలలో వాడుకునే యూనిట్ ఛార్జెస్ని బట్టి 25 రూపాయలు, 30 రూపాయలు, 40, 55గా పరిగణించి వాళ్ళు మనకి వసూలు చేస్తారు. విద్యుత్తుని వాడుకున్నందుకు ప్రభుత్వానికి కట్టే పన్నును electricity డ్యూగా పరిగణిస్తారు. యూనిట్కి 6 పైసల నుండి వసూలు చేస్తారన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అలాగే షాప్స్కి అయితే కనుక 1 రూపాయి అయితే వసూలు చేయటం జరుగుతుంది. మీరు ఒకసారి మీ బిల్లుని డీటెయిల్గా చూసినట్లయితే మనకి ఎన్ని ఛార్జెస్ యాడ్ అవుతాయో తెలుస్తాయన్నమాట. ఒక బిల్లులో మనకి 25 రూపాయల నుంచి 70 రూపాయల లోపు మనకైతే కనుక మన వాడకాన్ని బట్టి, మన సర్వీసుని బట్టి, మన కిలో వాట్స్ని బట్టి అక్కడ ఛార్జెస్ పడుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి తగ్గినట్లయితే మన కరెంటు బిల్లుని మనం ఈజీగా కట్టుకోవచ్చు అన్నమాట. వీటి మీద దృష్టి పెట్టి ఈ కొత్త ప్రభుత్వం ఫస్ట్ వీటిని పెంచరన్నమాట. వాటిని అలా సర్దుబాటు చేసుకుంటూ వచ్చి తగ్గించి చివరకు అసలు తీసేయటానికి ప్రయత్నించడం అయితే చేస్తామని చెప్పటం జరిగింది. ఎందుకంటే ఒకేసారి మనకి తీసేయటం జరగదు. అందుకే వీటిని పెంచకుండా ఉంటే మనకు చాలా సంతోషం. ఇది మంచి శుభవార్త కదా. మన బిల్లు మనం కట్టుకోవటం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఇది అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా ఉపయోగం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.